ప్రేమ వేరు, కామం వేరు. ఓ యువతకి కామ పిచ్చి అదే దారి తప్పేలా చేసింది. అంతేకాదు, అత్యంత క్రూరురాలిగా మార్చింది. కరుణ దయ లేకుండా చేసింది. అసలు ఆమె కామదాహానికి బలైందెవరు? బాగా చదువుకొని పెద్ద కార్పొరేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్న యువతి చేసిన పాపమేంటో తెలిస్తే మనకు మతిపోవడం ఖాయం. ఆ స్టోరీ ఏంటో మీరు చూడండి. కేరళలోని త్రిశూర్లోని ఎమ్మెల్యే రోడ్లోని పున్నకున్నంలో ఒక కెనాల్ ఉంది. ఆ కెనాల్లో నీరు నిలిచి ఉంది, పెద్దగా పారడం లేదు. అయితే కెనాల్ వెంట వెళుతున్న ఒక వ్యక్తి పసికందు నీటిపై తేలియాడుతూ కనిపించడం చూసి షాక్ అయ్యాడు. మొదట ప్లాస్టిక్ బొమ్మేమో అనుకున్నాడు. కానీ దగ్గరకు వెళ్ళి చూస్తే చిన్నారి, కనీసం బొడ్డు కూడా కోయలేదు. దీంతో వెంటనే కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. సిటీ పోలీస్ కమిషనర్ స్వయంగా వచ్చి ఆ బేబీని బయటకు తీయించి పోస్ట్ మార్టానికి పంపించాడు. అయితే ఆ కేసును స్థానిక పోలీసుల నుంచి షాడో టీంని విచారణ చేయమని ఆదేశించారు కమిషనర్. సిటీ షాడో డిపార్ట్మెంట్ రంగంలోకి దిగింది. ఆ రూట్కి దారితీసే ప్రాంతంలో కొన్ని సీసీ కెమెరాలున్నాయి. కానీ ఎమ్మెల్యే రోడ్డు దాటిన తర్వాత కెమెరాలు లేవు. ఎందుకంటే అది సిటీ బయట కాబట్టి. కెనాల్కు సీసీ కెమెరాలు ఉన్న ప్రాంతానికి కనీసం 10 కిలోమీటర్ల దూరం తేడా ఉంది. దీంతో నిందితులు దొరుకుతారా అని జల్లెడ పట్టారు. డిసెంబర్ 7, 8 తేదీల్లో ఆ దారికి వెళ్లే సీసీ కెమెరాలను పరిశీలించారు. మొత్తం 4 రోడ్ల నుంచి ఆ కెనాల్, అంటే ఆ బేబీ మృతదేహం ఎక్కడైతే దొరికిందో ఆ ప్రాంతానికి వెళ్ళొచ్చు. అది కూడా 4 వీలర్ కానీ 2 వీలర్ మీద కానీ వెళ్ళడానికే స్కోప్ ఉంటుంది. దీంతో 4 టీములు 4 వైపులా సీసీటీవీ కెమెరాలను జల్లెడ పట్టారు. చివరకు కొన్ని వందల కెమెరాలను పరిశీలించిన తర్వాత ఉదయం 11:20 ఇద్దరు వ్యక్తులు బైక్పై వెళుతూ కనిపించారు. వారి చేతిలో ఒక బ్యాగ్ ఉంది. కానీ బ్యాగ్ ఉన్నంత మాత్రాన వారే నిందితులు అనుకోవడానికి లేదు. ఒక గంట తర్వాత కెనాల్ నుంచి సేమ్ బ్యాగ్తో రిటర్న్ అయ్యారు వారు. మరి వారేనా నిందితులు అనేది తేల్చుకునేందుకు వాళ్ళు ఏ ఏరియా నుంచి వచ్చారో తెలుసుకోవాలి అనుకున్నారు. మళ్ళీ ఆ బైక్ ఏ రూట్ నుంచి అయితే వచ్చిందో ఆ బ్యాక్ రూట్ను ట్రేస్ చేశారు. మరో 100 కెమెరాలను పరిశీలించగా క్లియర్గా పప్పా నగర్లోని ఒక కాలనీ నుంచి వచ్చినట్లు గుర్తించారు. బైక్ నెంబర్ను మార్చినట్లు పోలీసులు గుర్తించారు. కానీ ఆ నిందితులు ఒక పెట్రోల్ బంక్ దగ్గర హెల్మెట్లు తీసి పెట్రోల్ కొన్నట్లు గుర్తించారు పోలీసులు. వెంటనే అందులో నుంచి ఒక వ్యక్తిని ట్రేస్ చేసి ఆ ఫోన్ నంబర్ను ట్రాక్ చేసి అతనెవరో గుర్తించారు. ఆ సదరు వ్యక్తి పేరు మాన్యుల్. అతన్ని విచారించగా మొదట తనకేమీ తెలియదన్నాడు. ఆ బేబీకి నాకు ఎలాంటి సంబంధం లేదని పోలీసులను తప్పుదోవ పట్టించాడు. అయితే అతని ఫోన్ డేటా ఆధారంగా బైక్ వెనక కూర్చున్న మరో వ్యక్తిని అరెస్టు చేశారు పోలీసులు. కెనాల్ పక్కన డిసెంబర్ 8న ఉదయం 11:40 కెనాల్ దగ్గర ఉన్నట్లు సెల్ ఫోన్ టవర్ చూపిస్తుంది. కానీ మాన్యుల్ అబద్ధమాడుతున్నాడని గ్రహించారు పోలీసులు. రెండో వ్యక్తి అయిన మాన్యుల్ స్నేహితుడు అమల్ను అదుపులోకి తీసుకున్నారు.
మీ స్నేహితుడు బేబీని కెనాల్లో విసిరేసినట్లు ఒప్పేసుకున్నాడు. నిజం చెప్పకుంటే నీ ఇష్టం, అతనితో పాటు యావజ్జీవ కారాగార శిక్ష పడుతుందని భయపెట్టారు విచారణాధికారులు. దీంతో ఆ బైక్పై తాను వెళ్లాలని అమన్ ఒప్పుకున్నాడు. కానీ తనకేమీ తెలియదని కేవలం వెనక కూర్చొని బేబీ మృతదేహం ఉన్న బ్యాగును పట్టుకున్నానన్నాడు అమన్. తనకు క్లోజ్ ఫ్రెండ్ కావడంతో మాన్యుల్కు సాయం చేశానని చెప్పేశాడు. ఆ తర్వాత మాన్యుల్కు పోలీసులు వీడియో ఫుటేజ్తో పాటు అమన్ చెప్పిన డీటెయిల్స్తో ఉక్కిరి బిక్కిరి చేశారు. అప్పుడు ఒక కామ కథ బయటకొచ్చింది. 22 ఏళ్ల మేఘా ఎంకామ్ పూర్తి చేసింది. ఓ మల్టీనేషనల్ కంపెనీలో పెద్ద ఉద్యోగం చేస్తుంది. ఆమె శాలరీ నెలకి 2 లక్షల పైనే వస్తోంది. చిన్న వయసులోనే మంచి జాబ్. దీంతో లైఫ్ని తెగ ఎంజాయ్ చేస్తోంది. అయితే ఈమె తన ఇంటికి పెయింటింగ్ వర్క్ చేయించింది. తనకు నచ్చినట్లుగా కొత్తగా ఉన్న ఇంటికి కలర్స్ వేయించింది. అది కూడా ఒక కలర్ డిజైనర్ను ఏర్పాటు చేయించుకుని మరీ చేయించింది. ఆ కలరింగ్ కంపెనీ మాన్యువల్ తీసుకున్నాడు. ఆమె తన జాబ్కు వారం పాటు సెలవు పెట్టి మరీ ఇంటికి అందమైన రంగులు వేయించింది. ఆ క్రమంలోనే పెయింటర్ అయిన మాన్యుల్తో మేఘకు చనువు ఏర్పడింది. అతని వయసు 25 ఏళ్లు. పెద్ద మల్టీనేషనల్ కంపెనీలో ఉన్న మాన్యుల్తో అక్రమ సంబంధం పెట్టుకుంది. వారిది ప్రేమ కాదు. మేఘ కేవలం తన కామ వాంఛ తీర్చుకునేందుకు మాన్యుల్తో సంబంధం పెట్టుకుంది. ముందే అతనికి చెప్పింది కూడా, మనం ఓన్లీ ఎంజాయ్ చేద్దాం, కానీ దీనిని ప్రేమ అనుకోవద్దని క్లియర్గా చెప్పింది. దీంతో అతను అందమైన అమ్మాయి తనను కోరుకుంటుంటే ఎందుకు వదులుకోవాలి అనుకున్నాడు. పైగా అతనికి వేలకు వేలు ఇచ్చేది, కొత్త బట్టలు కొనుక్కోమని, బైక్ కొనుక్కోమని సాయం చేసింది. దీంతో పెయింటర్గా పనిచేస్తూనే లగ్జరీ బ్రతుకు బతుకుతున్నాడు మాన్యుల్. అతని పని కేవలం రాత్రి సమయంలో పై అంతస్తులో ఉన్న మేఘా గదిలోకి వెళ్ళి ఎంజాయ్ చేయడం మాత్రమే. పెయింట్ హౌస్లో ఉన్న మేఘాతో ప్రతిరోజు ఎంజాయ్ చేసేవాడు. బయట నుంచి బిర్యానీలు, బీర్లు తీసుకెళ్లి ఇద్దరూ గదిలో ఎంజాయ్ చేసేవారు. ఇక ఏకైక కూతురైన మేఘా గదిలోకి ఆమె తల్లిదండ్రులు వెళ్లేవారు కాదు. ఇక కరోనా తర్వాత ఆమె వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడం మొదలుపెట్టింది. ఎప్పుడో స్నానం, భోజనం కోసం మాత్రమే కిందకు వచ్చేది. టీవీతో సహా ల్యాప్టాప్ను తన గదిలోనే ఉంచుకొని పైనే ఉండేది. వృద్ధులైన ఆమె తల్లిదండ్రులు 9 గంటలకే గేట్ను లాక్ చేసేసేవారు. కానీ మరో కీ ఉన్న మాన్యుల్ స్వయంగా రాత్రి 10 గంటలకు రాజాలా పైకి వెళ్లేవాడు. అలా దాదాపుగా 2 ఏళ్లుగా ఇద్దరు ఎంజాయ్ చేశారు. ఏదో ఒక సమయంలో మెరుపు వేగంతో బయటకు వెళ్ళిపోయేవాడు మాన్యుల్. కొన్నిసార్లు రోజుల తరబడి పైన గదిలోనే ఉండేవాడు. కేవలం తన కామవాంఛ తీర్చుకునేందుకే మాన్యుల్ను ప్రియుడిగా పెట్టుకుంది. అయితే పెళ్లి మాత్రం వేరే వ్యక్తిని చేసుకోవాలి అనుకుంది. ఈ క్రమంలో ఆమె గర్భవతి అయింది. దీంతో ఆమె అబార్షన్ చేయించుకుందాం అనుకున్నా ఆసుపత్రులకు వెళ్లేందుకు ధైర్యం చాలలేదు. ఇక లూజ్గా బట్టలు వేసుకుని గర్భాన్ని దాచింది. ఇక 7వ నెల నుంచి ఎక్కువగా పైన గదిలోనే గడిపేది. అలా బయట ప్రపంచానికి తెలియకుండా గర్భాన్ని దాచుకుంది మేఘ.
డెలివరీ దగ్గర పడ్డ తర్వాత కాస్త జాగ్రత్త తీసుకుంది. ఇంతలో అనుకోకుండా డిసెంబర్ 6 రాత్రిన ఆమెకు విపరీతమైన నొప్పులు రావడంతో బాత్రూంలోకి వెళ్ళి పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. పాప నేలపై పడగానే గట్టిగా కేకలు పెట్టింది పాపం. ఆ పాప ఏడుపుకు మేఘ భయపడింది. ఎవరైనా పైకి వస్తారేమో అనుకుంది. వెంటనే రక్తంతో ఉన్న పాపను కనికరం లేకుండా తలక్రిందులుగా బక్కెట్లో ముంచింది. ఆ చిన్నారి ప్రాణం గిలగలా కొట్టుకొని నిమిషంలో ప్రాణాలు విడిచింది. ఆ తర్వాత ఆ బేబీని ఆ బకెట్లోనే ఉంచింది కాసేపు. రక్తంతో పాటు డెలివరీ తర్వాత వచ్చిన అన్నింటినీ కూడా టాయిలెట్లోకి ఫ్లష్ చేసింది. బాత్రూమ్ని డిస్ఇన్ఫెక్టెంట్తో నీట్గా క్లీన్ చేసేసింది. బట్టలు మార్చుకున్న తర్వాత ఒక టవల్లో బేబీని చుట్టి ముందే తెచ్చి పెట్టుకున్న బ్యాగులో ఉంచిందా కసాయి. ఉదయం 11 గంటలకు తన బాయ్ ఫ్రెండ్ మాన్యుల్కు ఫోన్ చేసింది మేఘ. బేబీని బ్యాగులో ఉంచాను, వచ్చి తీసుకెళ్లి దహనం చేయాలని చెప్పింది. అతను సరేనన్నాడు. వచ్చే దారిలో తన క్లోజ్ ఫ్రెండ్ అమన్కు విషయం చెప్పాడు. తన ప్రియురాలికి అనుకోకుండా బేబీ పుట్టింది, ఆ చిన్నారి చనిపోయిందని స్నేహితుడికి అబద్ధం చెప్పాడు. ఆ బేబీని ఎక్కడైనా కాల్చివేద్దాం, సాయం చేయాలని కోరాడు. పనైన తర్వాత గ్రాండ్గా పార్టీ చేసుకుందామన్నాడు. పార్టీ కోసం రెడీ అన్నాడు అమన్. తన ప్రియురాలు కోరినట్లుగా ఉదయం 11 గంటలకు బైక్పై వెళ్లి మేఘా చేతుల మీదుగా బ్యాగుని తీసుకున్నారు. ఇద్దరూ ముందూరు ప్రాంతంలోని పెట్రోల్ బంకులో 150 రూపాయలకి డీజిల్ కొన్నారు. ఎక్కడైనా సరే ఖాళీ స్థలంలో బేబీని కాల్ చేయాలి అనుకున్నారు. కానీ ముందూరు ప్రాంతంలో ఎటు చూసినా జనమే కనిపించారు. దీంతో ఎమ్మెల్యే రోడ్డు వైపు వచ్చారు. ఎక్కడైనా చిన్న గొయ్యి తవ్వి పాతి పెట్టాలనుకున్నా కుదరలేదు. కానీ కెనాల్ కనిపించడంతో అందులో విసిరేయాలి అనుకున్నారు. కెనాల్ వెంబడి 3 కిలోమీటర్లు ప్రయాణించారు మాన్యుల్, అమన్. ఎవ్వరూ లేని సమయం చూసి బ్యాగులోని బేబీని తీసి కాలువలోకి విసిరేశారు. అయితే కెనాల్లో వాటర్ కొట్టుకుని వెళ్ళడమో లేదంటే నీటిలో మునగడమో జరుగుతుందిలే అనుకున్నారు. ప్రవాహం లేకపోవడంతో అక్కడే ఆగిపోయింది బేబీ. అలా ఓ స్థానిక వ్యక్తి చూసి పోలీసులకు చెప్పడంతో మేఘ ఆడిన కామక్రీడకు బలైన చిన్నారి మృతదేహం బయటపడింది. మాన్యుల్ చెప్పిన వివరాల ప్రకారం మేఘను అరెస్టు చేశారు పోలీసులు. అయితే తన కూతురు ప్రెగ్నెంట్ అయిన విషయం కానీ ఆమె పైన గదిలో డెలివరీ అయిన విషయం కానీ తెలియదని బోరున విలపించారు ఆమె తల్లిదండ్రులు. ఇక మేఘ అయితే తానసలు ప్రెగ్నెంటే కాదని పోలీసుల ముందు వాదించింది. ఆ తర్వాత కోర్టులో బెయిల్కు కూడా అప్లై చేసుకుంది. పుట్టగానే కసాయిగా నీటి బకెట్లో తన బిడ్డను ముంచి ఘోరమైన నేరం చేసింది. ఆమె చేసిన పాపం చెప్పేందుకు పాప లేకపోవచ్చు, కానీ ఆ కామకలాపాన్ని బేబీ DNA బయటపెట్టింది. మేఘా మాన్యులకే పుట్టిందని DNA పరీక్షల్లో తేలింది. దీంతో ఇంటి పైగదిలో 2 ఏళ్ల శారీరక సుఖానికి ఇప్పుడు జైల్లో శిక్షపడి అనుభవిస్తోంది. 2 లక్షల శాలరీతో ఖరీదైన ఉద్యోగం చేస్తూ లగ్జరీ లైఫ్ను లీడ్ చేసే మేఘా ఒక ప్రియుడితో, అది కూడా ఇంటికి పెయింటింగ్ వచ్చిన పెయింటర్తో 2 ఏళ్లు ఎంజాయ్ చేసిందని తెలిసి అంతా షాక్ అయ్యారు. పైగా ఆమెకు సంబంధాలు కూడా చూస్తున్నారు. ఒక వ్యక్తితో మాట్లాడి పెళ్లికి కూడా రెడీ అయింది. ఈ విషయం తెలిసి అంతా షాక్ అయ్యారు. ప్రస్తుతానికి జైల్లో చెప్పకూడదు తింటున్నారు. మరి ఈ కసాయి చేసిన పనికి ఎలాంటి శిక్ష వేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.